Welcome to our channel. మగవారు ఆడవారు ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన విషయం ఇది. సో రతి సమయంలో ఇద్దరు సాటిస్ఫై అవ్వాలంటే ఏం చేయాలి? ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు home physician doctor Prashanth K Vaidya గారు. సో సార్ ద్వారానే అసలు రతి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేస్తే ఇద్దరు హ్యాపీగా ఆ కార్యక్రమాన్ని సక్రమంగా చేయగలుగుతారు, ఈ విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, men and women ఇద్దరు కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయం ఇది.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
సార్, రతి విషయంలో ఎందుకంటే రతి కరెక్ట్గా జరగకపోతే కూడా ఇద్దరు డైవర్స్ వరకు వెళ్ళి డివోర్స్ తీసుకొని విడిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాం, అన్ని సక్రమంగా ఉన్నా కూడా ఇప్పుడు వైఫ్ హస్బెండ్లను చంపుతున్నారు అండ్ కిల్ చేస్తూ ఉన్నారు, అండ్ వైఫ్స్ వచ్చి హస్బెండ్స్ కూడా చేస్తూ ఉన్నారు.
అవును. అవును. అవును.
సో సేమ్ కారణం వచ్చేసి మేజర్ కారణం ఇదే.
అవునండి.
సో ఇద్దరు సాటిస్ఫై అయ్యి వాళ్ళ దాంపత్య జీవితం హ్యాపీగా ఉండాలంటే లైఫ్ లాంగ్ ఏం చేయాలి?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, రతిక్రియ. రతిక్రియ అంటేనే క్రియ అంటే ఏంది? ఒక ప్రాసెస్. సో, ఇది ఒక ప్రాసెస్ ఉంటది. దాన్ని ప్రాసెస్‌ని మనం ఫాలో చేయాలి. అది ఫాలో చేస్తేనే మన రతిక్రియ అనేది బావుంటది.
ఓకే,
అది ఫాలో చేయకుండా ఏదో మనం నార్మల్‌గా ఇప్పుడు జనరల్‌గా ఏముంటదంటే ఈ మధ్య ఆహ్, అందరూ నా దగ్గర చాలా పేషెంట్స్ వస్తారు. చాలా పేషెంట్స్ వచ్చి ఇదే అడుగుతారు. సార్ పర్ఫార్మెన్స్ ఎలా ఇంక్రీజ్ చేయాలి సార్? మీరు ఇంటర్నెట్‌లో కూడా మోస్ట్ సెర్చ్ వర్డ్‌లో ఇది కూడా ఒక వర్డ్. ఆ! పర్ఫార్మెన్స్‌ని ఎలా ఇంక్రీజ్ చేయాలి?
ఎస్, కరెక్ట్ సార్ ఇది.
సో, ఇది ఒక వర్డ్. కానీ పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేయడం కాదు సార్ ఇంపార్టెంటు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, స్పెషల్లీ మన ఆహ్, మగవాళ్ళు ఎలా ఉంటారంటే, స్పెషల్లీ మెన్స్ ఎలా ఉంటారంటే వాళ్ళకి ఏం లేదు. జస్ట్ హాలీవుడ్ మూవీస్ లాగా. ఇంగ వచ్చినామా, బట్టలిప్పినామా, పని చేసేసినామా అలా ఉంటారు. అది కాదు సార్.
ఓకే,
రతిక్రియ అంటే అది కాదు. సో, అది ఒక ప్రాసెస్. ఆ ప్రాసెస్‌ని మనము స్టెప్ బై స్టెప్ ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తూ ఆహ్, ఇది చేస్తేనే మన ప్రాసెస్ అనేది బావుంటది. ఆ క్రియలో, రతిక్రియలో మనం స ఇద్దరు హస్బెండ్ గాని, వైఫ్ గాని, పార్ట్నర్ గాని, బాయ్ ఫ్రెండ్ గాని, గర్ల్ ఫ్రెండ్ గాని అందరూ సాటిస్ఫాక్షన్ వస్తది.
సో
ఎప్పుడు ఆ స్టెప్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టెప్స్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి అవన్నీ మనం చూడాలి.
అంటే ఆ స్టెప్స్ ఏంటి సార్?
సో, దీంట్లో ఒక త్రీ త్రీ స్టెప్స్ ఉంటాయి సార్. త్రీ స్టెప్స్‌లో ఏందంటే ఫస్ట్ స్టెప్ వచ్చేసి before going to bed. Second step వచ్చేసి డ్యూరింగ్ బెడ్. అంటే bed మీద ఉన్న ఉండే ఉండేటప్పుడు కొన్ని స్టెప్స్.
Okay ఓకే
ఆఫ్టర్ బెడ్ అంటే ఆ ప్రాసెస్ అయినాక కొన్ని క్రియలు.
ఓకే
సో, ఈ మూడు స్టెప్పు మనము కరెక్ట్‌గా ఫాలో అయినామనుకోండి, మన performance five minutes ten minutes చేసేవారు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు చేయగలుగుతారు. అంత టైం పీరియడ్ అనేది పెరుగుతుంది. చాలామంది ఆశ్చర్యపోతారు, అలా ఎలా అయిపోతుంది సార్? ఎందుకంటే నేను వచ్చే వే మెడిసిన్ వేసుకోకుండా నేను న్యాచురల్గా, ఎందుకంటే చాలా జనాలు అసలు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నాలెడ్జే లేదు.
ఎటువంటి మెడిసిన్ వేసుకోకుండానే. ఓకే.
నాలెడ్జ్ లేకుండానే, ఎందుకంటే ఎవ్వరికి మన రతిక్రియ ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఎవ్వరికి తెలీదు. అసలు జీరో నాలెడ్జ్. ఆ జీరో నాలెడ్జ్ నాలెడ్జ్ ఉన్నా కూడా ఆ టైంలో ఆ ఎగ్జైట్మెంట్తో, ఆ ఉద్రేకంతో ఏమవుతారంటే అవన్నీ ఫాలో కాకుండా డైరెక్ట్ మన హాలీవుడ్ మూవీ లాగా చేసేద్దామని ఆ ఫీలింగ్లో ఉంటారు.
పని చేయదు. హ్మ్.
దానివల్ల ఆ రతిక్రియ అనేది కరెక్ట్గా ఉండదు అది. సో మెయిన్ దానివల్లనే ఫెయిల్యూర్ అయిపోతుంది. దానివల్లనే ప్రాబ్లం లేకున్నా కూడా చాలా మెన్స్, చాలా జనాలు ఉండే డాక్టర్ అందరి దగ్గర తిరుగుతున్నారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, అయినా కూడా నాకు ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, నేను చేయలేకపోతున్నాను అని డాక్టర్ దగ్గర వెళ్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డాక్టర్ దగ్గర వచ్చి మీ ప్రాబ్లం కరెక్ట్గా చెప్తేనే మీకు డాక్టర్ పరిష్కారం అనేది ఇస్తారు.
ఓకే.
ఏం చెప్పకుండా నేను పర్ఫార్మెన్స్ చేయలే చేయలేకపోతున్నానని వచ్చేసి చెప్తారు. అలాంటి వాళ్ళకి ఏదో ఒక మందులు ఇవ్వడము, అది ఆ మందులు వాడి వాడి ఈ మందులు కూడా నాకు పనిచేస్తలేదు అని లాస్ట్గా ఆ వయాగ్రా టాబ్లెట్ వాడడము, ఆ వయాగ్రా టాబ్లెట్ వాడడం వల్ల ఆ మూమెంట్కి మంచిగా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ మూమెంట్లో మళ్ళీ అదే ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
సో ఇవన్నీ దానికి రూట్ కాజ్ ఏంటి,
రెగ్యులర్‌గా వేసుకున్నా కూడా టాబ్లెట్స్ పూర్తిగా పని చేయకుండా కూడా పోవచ్చు.
పని చేయకుండా పోతుంది. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళకి ఆ ప్రాసెస్ అనేది తెలియకపోవడం. సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ ఏంది, బిఫోర్ బెడ్. సో బెడ్కి వెళ్ళే ముందు ఎలాంటి ప్రాసెస్ ఫాలో అవ్వాలి. సో ప్రాసెస్ ఫాలో అవ్వాలంటే ఫస్ట్ దీంట్లో మూడు ఉంటాయండి. ఒకటి మెంటల్ ఫిట్నెస్, రెండోది ఫిజికల్ ఫిట్నెస్, మూడోది ఎమోషనల్ ఫిట్నెస్. అంటే first mental fitness. Mental fitness అంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలి, ఒక మంచి బాండింగ్ ఉండాలి.
బాండింగ్.
ఆ రిలేషన్షిప్ బాండింగ్ అది మంచిగా ఉంటేనే మీరు ఆ రతిక్రియలో ఈజీగా పర్ఫామ్ చేయగలుగుతారు. లేదంటే మీరు ఏం చేయలేకపోతారు. ఎందుకంటే నా దగ్గర వస్తారు చాలా పేషెంట్స్, అబ్బాయి మహేష్ బాబు లాగా ఉంటాడు, అమ్మాయి రష్మిక లాగా ఉంటుంది, ఇద్దరు ఎంత మంచిగా ఉంటారు, చాలా బాగుంటారు, మంచి ఫిగర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
Okay. ఓకే.
కానీ నాకు ఆమెను చూస్తే మూడు రాదు సార్, నాకు ఈయన చూస్తే మూడు రాదు సార్, ఏం చేయాలనిపించదు సార్. ఎందుకు ఎందుకు అంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ లేదు, ఒక ఆ రిలేషన్షిప్ లేదు. ఆ బాండింగ్ రిలేషన్షిప్ లేని వల్ల వాళ్ళిద్దరి మధ్యలో ఆ పర్ఫార్మెన్స్ అనేది సరిగా వాళ్ళు ఆ రతిక్రియని వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. అసలు అది వాళ్ళ సెక్షువల్ లైఫే కంప్లీట్లీ డిస్ట్రాయ్ అయిపోయి ఉంటుంది.
Okay.
ఎందుకు అంటే వాళ్ళిద్దరు బాండింగ్ లేకపోవడం వల్ల. So first husband wife, partner, boy friend, girl friend ఎవరైనా కూడా ఫస్ట్ మీ రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకోండి. ఆ రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకొని ఫస్ట్ మెంటల్గా రెడీ అవ్వండి. మెంటల్గా మీరు కలవడానికి రెడీ అవ్వండి. సో అది ఫస్ట్ స్టెప్.
ఓకే.
Second step physical fitness.
Okay.
Physical fitness అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, అబ్బాయి ఉంటాడు, వంద వంద కిలోలు ఉంటాడు, ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేదు, షుగర్ ఉంది, బీపీ ఉంది, అలాంటిది ఉంటుంది. సో అలాంటిది పెట్టుకొని మీరు పర్ఫార్మెన్స్ చేయాలంటే ఎలా అవుతుంది? కాదు. సో ఫస్ట్ మీ ఫిట్నెస్ మీద కాన్షియస్గా ఉండండి, మీ ఫిట్నెస్ పెంచుకోండి. లేదంటే ఫస్ట్ ఎనర్జీ లెవెల్, ఇప్పుడు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆఫీస్లో పనిచేసి వస్తాడు, పనిచేసి వచ్చి బాగా టైర్డ్ అయిపోయి ఉంటాడు, ఫిజికల్గా టైర్డ్ అయిపోయి ఉంటాడు. ఫిజికల్గా టైర్డ్ అయినప్పుడు ఇమీడియట్గా ఒక గంట తర్వాత నేను రతిక్రియలో ఇన్వాల్వ్ అవుతాను అంటే కాదది.
Okay.
ఎందుకంటే బాడీ మొత్తం డ్రైన్ అప్ అయి ఉంటుంది, అక్కడ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
ఎనర్జీ రాదు అసలు, ఎనర్జీ రాదు కాబట్టి ఆయన సరిగా చేయలేకపోతాడు.
Okay. ఓకే.
సో అందుకే ఫస్ట్ మీ ఫిట్నెస్ని ఇంప్రూవ్ చేసుకోండి. సో ఆ ఫిట్నెస్ ఇంప్రూవ్ చేయాలంటే నేను నా పాత వీడియోలో చూడొచ్చు, కొన్ని నేను చెప్పాను, కొన్ని చాక్లెట్ లడ్డు అని చెప్పాను, లేదా వాల్నట్ ఇది చెప్పాను, పాలకూరది ఒక జ్యూస్ చెప్పాను.
Yes. Yes.
ఇలాంటిది మీరు వన్ అవర్ బిఫోర్ మీరు తీసుకుంటే మీ physical fitness, physical energy level పెరుగుతుంది. ఎనర్జీ లెవెల్ పెరిగినప్పుడు మన పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అయ్యి మీరు సరిగా చేయ చేయ చేయగలుగుతారు.
చే ఎక్కువసేపు చేయగలుగుతారు.
సో అది రెండోది. మూడోది emotional fitness.
Okay.
Emotional fitness అంటే ఎమోషనల్ ఫిట్నెస్ అంటే ఏంది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, పెళ్ళి పెళ్ళి అంటే పెళ్ళి ఫిక్స్ అయినాక ఎంగేజ్మెంట్తో మ్యారేజ్కి ఒక మూడు నాలుగు నెలల టైం ఉంటుంది.
గ్యాప్.
ఆ టైంలో అబ్బాయి అమ్మాయిలు ఎలా మాట్లాడతారు? మంచిగా రొమాంటిక్గా మాట్లాడతారు. ఏంది, సో మనం పెళ్ళి అయినాక ఎక్కడ వెళ్దాము, హనీమూన్కి ఎక్కడ వెళ్దాము, ఏ ప్లేసెస్కి వెళ్దాము, ఇలాంటి సారీ వేసుకో మంచిగా అనిపిస్తావు, నువ్వు ఇలా చిన్న చిన్న బట్టలు వేసుకో మంచిగా అనిపిస్తావు, మన రూమ్లో ఇలా డెకరేట్ చేద్దాం, మంచిగా ఫ్లవర్స్తో డెకరేట్ చేద్దాము, ఇలాంటి రొమాంటిక్ మాటలు మాట్లాడుతుంటారు. సో ఆ ఆ రొమాంటిక్ మాటలు మాట్లాడడం వల్ల ఏమవుతుంది?
సో అది మళ్ళీ ఇప్పుడు మాట్లాడాలి అంటారు.
సో వాళ్ళలో ఒక ఉద్రేకం అనేది వస్తుంది, ఆ కామ ఉద్రేకం అనేది వస్తుంది. ఆ ఉద్రేకం రావడం వల్ల కొన్ని సెక్స్ హార్మోన్స్ అనేది రిలీజ్ అయిపోతుంది.
ఓకే.
సో ఆ ఎక్సైట్మెంట్తో ఏముంటుంది అంటే వాళ్ళకి ఒక మంచి హార్మోన్స్ అనేది full ample amount of hormones అనేది వచ్చేస్తుంది. సో అదే అందుకే మీరు, నేను చూస్తాను చాలా పేషెంట్స్కి, వాళ్ళు చెప్తారు, సార్ నేను పెళ్ళి అయిన కొత్తలో బాగుండేది సార్, చాలా బాగా చేసేది, ఒక అరగంట వరకు చేసేది, నలభై ఐదు నిమిషాల వరకు చేసేది, చాలా మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి పెళ్ళి అయ్యి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది సార్, నేను ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాను సార్. ఎందుకు అంటే ఈ రొమాన్స్ అనేది ఎసెన్స్ అక్కడ మిస్ అయిపోయింది. సో పెళ్ళి అయిన కొత్తలో ఆ ఎగ్జైట్మెంటు ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే ఆయన ఓకే మంచిగా వాళ్ళు ఒక అరగంట టైం స్పెండ్ చేసి దాని తర్వాత వాళ్ళు నెక్స్ట్ డైరెక్ట్ ఇంటర్ కోర్స్కి వెళ్ళేది. దానివల్ల వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది బాగుండేది. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు. ఇప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ వాళ్ళు ఏముంది పిల్లల కోసము, లేదా పిల్లలు లేస్తారు, లేదా ఏదో చేయాలని చేయడము. ఆ రొమాన్స్ లేదక్కడ. సో, రొమాన్స్ లేనప్పుడు ఎక్కడ హార్మోన్స్ రిలీజ్ అయితాయి? ఎక్కడ బాండ్ రిలీజ్ అవుతది?
యెస్.
ఎక్కడ ఆ కనెక్షన్ వచ్చేస్తది?
ఓకే. ఆహ్, ఓకే సార్. ఇప్పుడంటే బిఫోర్ బెడ్ ఇవన్నీ చేయాలి.
హ్మ్. ఇవన్నీ చేయాలి. అందుకే మీరు చూడండి, మన పాతకాలంలో <clears throat> ఇంత పెద్ద కామసూత్రం బుక్ రాశారు.
Okay.
ఎందుకు రాశారు? దాంట్లో ఏముంటది? సో, మన bed before bed, after bed ఎలా ఉండాలి? ఏమేం చేయాలి? ఏ పొజిషన్‌లో చేయాలి? ఎలా మన అంటే వైఫ్ హస్బెండ్‌ని ఎలా టెంప్ట్ చేయాలి? హస్బెండ్ వైఫ్‌ని ఎలా టెంప్ట్ చేయాలి? ఇలాంటిదన్నీ రాశారు. ఎందుకు? ఎందుకంటే రతిక్రియ అనేది ఒక ప్రాసెస్. ఇది ఒక Natural act.
Okay.
ఇదేదో ఒక పని కాదు. ఇదొక పని కాదు. పర్ఫార్మెన్స్ కాదు. ఇదొక న్యాచురల్ ప్రాసెస్‌ని దీన్ని మనం ఎంజాయ్ చేయాలి.
Yes.
దీన్ని పనిలాగా చేసామనుకోండి ఏమవుతది? ఫెయిల్యూర్ అయిపోతాం.
Yes.
ఇప్పుడు నేను ఇక్కడి నుంచి హండ్రెడ్ మీటర్స్ నేను ఉరకాలి. హండ్రెడ్ మీటర్స్ ఉరకాలంటే ఒక నేను ఫస్ట్ రావాలి, ఫస్ట్ రావాలి అనే ఒక మైండ్‌లో ఆతురత ఉంటది. అప్పుడు ఏమైతది? ఫెయిల్ అయిపో సో, అలాగే ఇది కూడా అంతే. నేను ఇరవై నిమిషాలు చేయాలి, ముప్పై నిమిషాలు చేయాలి, నలభై నిమిషాలు చేయాలి, గంటలు చేయాలి, గంటలు గంటలు నేను వీడియో చేసి గంటలు గంటలు చేయాలి అంటే అవుతదా? కాదు. దాన్ని మనము ఒక పర్ఫార్మెన్స్ లాగా, పనిలాగా కాకుండా ఒక న్యాచురల్ యాక్ట్ లాగా మనం ఎంజాయ్ చేయాలి ఇది. Thank you.
ష్యూర్‌గా తప్పకుండా మన ప్రేక్షకులు ఈ దీన్ని యూజ్ చేసుకుంటారు. అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.
Okay అండి. Thank you sir. Thank you.